ఇప్పుడు మనం ఉప్పావ ఎట్లా పెట్టుకోవాలనో చూద్దాం. ముందు మామిడికాయల్ని శుభ్రంగా కడిగి వాటిని తుడిచి తడి లేకుండా ముక్కలుగా, చిన్న చిన్న ముక్కలుగా ఈ సైజులో కొట్టుకోవాలి. కొట్టుకున్న తర్వాత వాటికి ఉన్న సన్నటి పొర ఏదైతే ఉంటుందో అది తీసేసి ఈ ముక్కలకి కొంచెం ఆయిల్ పట్టించి ఉంచుకోవాలి. ఈ ఆయిల్ పట్టించడం ఎందుకు అని అంటే ముక్క మెత్తబడకుండా ఉంటుందన్నమాట. ఇలాగా. ఇప్పుడు ఇవి 2 కిలోల మామిడికాయలు. వాటిని చిన్న చిన్న ముక్కలుగా కొట్టి వాటికి మంచి ఆయిల్ పట్టించి ఉంచుకున్నాం కదా. వీటికి నువ్వుల పొడి కిలోకి పావు కిలో చొప్పున, అంటే ఇప్పుడు 2 కిలోల మామిడికాయలకి హాఫ్ కేజీ నువ్వులు మంచిగా వేయించి దాన్ని పొడి చేసి పెట్టుకున్నాం. ఆవ పొడి, సాల్ట్, పసుపు, మెంతి పొడి, జీలకర్ర పొడి. ఇప్పుడు ఇవన్నీ వేసుకొని కలుపుకుందాం. నువ్వుల పొడి హాఫ్ కేజీ నువ్వుల పొడి మంచిగా ముక్కలకంతా పట్టించాలి. తర్వాత ఆవు పొడి 2 స్పూన్ల ఆవు పొడి, సాల్ట్ 200 గ్రాముల సాల్ట్ తీసుకున్నాం కదా, 200 గ్రాముల సాల్ట్, 2 స్పూన్ల పసుపు, హాఫ్ స్పూన్ మెంతి పొడి, 1 స్పూన్ జీలకర్ర పొడి. ఇవన్నీ వేసుకొని మొత్తం ఒకసారి మంచిగా మిక్స్ చేసుకోవాలి. మంచి పల్లి నూనె తీసుకుందాం. పల్లి నూనె 2 కిలోలకి హాఫ్ కేజీ. నూనె వేడెక్కిన తర్వాత ఆవాలు 3 టేబుల్ స్పూన్ల ఆవాలు, 2 టేబుల్ స్పూన్ల జీలకర్ర, 2 టేబుల్ స్పూన్ల మెంతులు. అవి వేగిన తర్వాత మంట ఆఫ్ చేసి అల్లం వెల్లుల్లి పేస్ట్ వేసుకోవాలి.
ఇలా మంచిగా వేగిన తర్వాత మంట ఆఫ్ చేసి అల్లం వెల్లుల్లి పేస్ట్ వేసుకోవాలి. ఎందుకంటే ఆయిల్ ఎక్కువ క్వాంటిటీ కాబట్టి ఆయిల్లో అల్లం వెల్లుల్లి పేస్ట్ కొంచెం మాడకుండా ఉండడానికి అని చెప్పి దోరగా వేస్తే సరిపోతుంది అల్లం వెల్లుల్లి పేస్ట్. ఇలా చూడండి, ఇలా అయిన తర్వాత పూర్తిగా చల్లారాలి. నూనె మొత్తం చల్లగా అయిన తర్వాతనే మనం ముక్కల్లో వేసుకోవాలి, లేదంటే ముక్కలు మెత్తబడిపోతాయి. ఇప్పుడు ఈ ముక్కల్లో నువ్వు ఆయిల్ అంతా వేసేసి మంచిగా కలుపుకోవాలి. ఇట్లా ముక్కలకంతా మనం కలిపిన పొడులు, ఆయిల్, తాలింపు అంతా పట్టిన తర్వాత ఈ ముక్కలని జాడీలోకి ఎత్తుకోవాలి. అయిపోయిందండి ఉప్పావా. చూసారు.